24 ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత మరి ఆనాడు ఉన్న పరిస్థితులను బట్టి మనం కాంగ్రెస్ పార్టీలో చేరినాం. చేరిన తర్వాత అక్కడ పరిస్థితులు చూస్తే ఘోరాతి ఘోరంగా ఉన్నాయి. మరి మాకు దొరికిన విలువ ఏంటో కూడా 7,000 ఉన్న 8,000 ఉన్న కాంగ్రెస్ పార్టీకి మనం ఆ పార్టీలో చేరి ఇవాళ 63,000 ఓట్లు సాధించాం. మరి అయినా కూడా అక్కడ ఈ నియోజకవర్గం మీద కానీ, మరి నాయకత్వం ఇస్తున్న నా మీద కానీ, మీ మీద కానీ ప్రేమ లేకుండా వారి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నారు. మనం ఎన్నో అంశాలు అడిగినాం. అన్నిటికంటే ముఖ్యంగా ఈ కౌటాల బాగుపడాలంటే, కౌటాల మరింత అభివృద్ధి చెందాలంటే గుండాయిపేట దగ్గర మహారాష్ట్ర పోయి బ్రిడ్జ్ కడితేనే ఈ కౌటాల మూడింతలు కాదు నాలుగింతలు అభివృద్ధి చెందుతుందని ఆ రోజు కేసీఆర్ దగ్గర మాట్లాడి నేను 75 కోట్ల రూపాయల డబ్బులు తెచ్చి నేను ఒక బ్రిడ్జి నిర్మాణానికి ప్రయత్నం చేసినాను. ఆ బ్రిడ్జి మంజూరు అవడమే కాదు, చేసి పనిచేసే సమయానికి ఆ టెండర్ను రద్దు చేయడం జరిగింది. నేను కాంగ్రెస్ పార్టీలో చేరినా నేను అడిగిన ముఖ్యమంత్రిని, మాకు మొట్టమొదటిగా బ్రిడ్జి నాకు మంజూరు ఇవ్వాలంటే నేను ఇస్తా అని చెప్పి ఒప్పుకోవడం జరిగింది. అట్లానే ఈ నియోజకవర్గంలో 11 రోడ్లు నేను మంజూరు చేయించినాను కేసీఆర్ గారితో. అవన్నీ కూడా ఈ కాంగ్రెస్ పార్టీ వచ్చి రద్దు చేసింది. నేను అడిగినాను సీతక్క గారిని, అమ్మా మాకు ఈ రోడ్లన్నీ ఇవ్వాలంటే తప్పకుండా ఇస్తా అంది, కానీ ఒక్క రోడ్డు కూడా ఇవ్వలేదు మనకి. ఈ రకంగా చూస్తే బుద్ధుడి విగ్రహం దగ్గర నాగమ్మకుంట చెరువులో 5 కోట్ల రూపాయల డబ్బులు ఇచ్చి దాన్ని అభివృద్ధి చేస్తానని మాట ఇవ్వడం జరిగింది. కానీ ఒక రూపాయి కూడా డబ్బులు ఈనాటి వరకు ఇవ్వలేదు. ఇవన్నీ చూసి మరి అభివృద్ధి లేకపోతే లేకపోయింది, మరొక పక్కన గ్రూపులు చేసి మనకి ఇబ్బంది పెట్టే కార్యక్రమం మొదలుపెట్టారు. గ్రూపుల్లో పెద్దరికాలు చేసి కించపరిచే కార్యక్రమాలు అనేకమైనటువంటి చేయడం జరిగింది. సరే, ఈ పార్టీ మనకి కలిసి వచ్చేటట్టు లేదని చెప్పి మనం ప్రశాంతంగా ఇంటికాడ ఉందాం ఎన్నికల తర్వాత. కానీ మళ్ళీ ముఖ్యమంత్రి పిలిచి లేదు లేదు మీరు బాధ్యత తీసుకోవాలి, మీరు ఉండాలని చెప్పి నన్ను సంజాయించడం జరిగింది. నేను అప్పుడు కూడా 2-3 విషయాలు చెప్పాను. ముందు నాకు కౌటాల బ్రిడ్జ్ ఇవ్వండి అని. ఈనాటి వరకు ఆ బ్రిడ్జ్ మాత్రం ఇవ్వలేదు. మీరే ఆలోచించండి ఒకసారి, ఇలా గూడెం బ్రిడ్జ్ కడితే ఇలా చింతలపాలపల్లి మండలం బ్రహ్మాండంగా వెలుగుతా ఉంది. ఈరోజు ఆస్తుల విలువ పెరిగిపోయింది. ఎకరం భూమి ఉన్నాడు కోటీశ్వరుడు అయిపోయాడు అక్కడ.